పెద్దలరా మిత్రులరా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇది వెనిజులాకు సంబంధించిన అంశంగా మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. వెనిజులా అనేది ఒక సౌదీ అరేబియా లాగా, ఇరాన్ లాగా, ఇరాక్ లాగా ఒక ఆయిల్ నిక్షేపాలు ఉన్నటువంటి, గ్యాస్ నిక్షేపాలు, ఆయిల్ గ్యాస్ నిక్షేపాలు ఉన్నటువంటి దేశాల సరసనటువంటి దేశం ఇది. ఇట్లాంటి క్రమంలో ఏదైతే ఉన్నదో వెనిజులాలో నికోలస్ మదురో అనే అతను 2013 నుంచి 2012-13 నుంచి అధికారంలో ఉన్నాడు. 2024లో కూడా మళ్ళీ గెలిచి మూడోసారి అధికారంలోకి వచ్చాడు. ఈ ఎన్నికలకు సంబంధించి రకరకాల పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ ఎన్నికలు సరిగ్గా జరగలేదని, ప్రతిపక్ష నేతల్ని పనిచేయనీయలేదని, ప్రతిపక్షాల ఓట్లు వేయనీయలేదని, ఎక్కడికక్కడికి అరెస్టులు చేశారని, ఇంకొక వైపు అంతర్గత శాంతి భద్రతల పేరుతోనే నాయకుల్ని కట్టడి చేశారని, థ్రెట్స్ పెట్టారని, ఇవన్నీ మనకి కనిపిస్తూ ఉంటాయి. దీనికంటే ముందు నేను ఇంకొకటి చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఆ నోబెల్ ప్రైజ్ కోసం అమెరికా అధ్యక్షుడు ట్రై చేస్తూ ఉన్నాడు. సరే, మరియా కొరీనాకి ఇచ్చేశారు, అదొక భాగం అట్లా ఉంచండి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గత అధ్యక్షుడికి ఇచ్చారు కాబట్టి నాకు కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. చివరిదాకా ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలో నేను ఇంకా చెప్పదలుచుకున్నది ఏంటంటే, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తను దాదాపుగా 79 సంవత్సరాలు 82 సంవత్సరాలకు వచ్చినట్టున్నాడు. 79, 82 మధ్య ఏజ్ గ్రూప్లో ఉన్నాడు. అంటే 85 లోపు అనుకోండి, 75, 85 ఏజ్ గ్రూప్ మధ్య ఉన్నాడు. సో ఈ క్రమంలో మళ్ళీ ఇంకొకసారి ఆ పార్టీ తరపున కాదు, తను కూడా రిటైర్మెంట్ అయినట్టుగానే ప్రకటించవచ్చు. సో ఈ క్రమంలోనే ఆయన అమెరికా అధ్యక్షుడు ప్రపంచ నోబెల్ పీస్ అంటే మిగతా వాటికి వస్తే ప్రాబ్లం లేదు, కానీ శాంతి బహుమతి కోసం తెగ తాపత్రయపడ్డటువంటి పరిస్థితిని మనం చూసాం. ఒకవైపు నేను ఇప్పటికే యుద్ధాలు ఆపడానికి ట్రై చేశానని చెప్తూ, ఇంకొక వైపు ఆయుధ వ్యాపారం చేస్తూ ఉన్నాడు. అట్లాంటి వాళ్ళకి ఎలాగూ శాంతి బహుమతి ఇస్తారనేది మనం చూస్తూ ఉన్నాం. ఈ వీడియోకి సంబంధించి సుమారుగా అమెరికా ప్రెసిడెంట్, వెనిజులా ప్రస్తుత అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో నికోలస్ మదురోకి సంబంధించి, ఈ నికోలస్ మదురో ఎవరైతే ఉన్నారో ఈ నికోలస్ మదురోకి సంబంధించి ఖచ్చితంగా ఏమని చెప్తున్నాడంటే, ఇతన్ని చంపితే $50 మిలియన్ అంటే ఇండియన్ కరెన్సీలో 400 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి అమెరికా అధ్యక్షుడు చెప్తున్నటువంటి పరిస్థితి. దీనికి రివార్డ్ అనేది మనం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా ఏ దేశానికి సంబంధించి ఆ దేశం ప్రపంచవ్యాప్తంగా 200 దేశాలు ఉంటే, ఏ దేశానికి సంబంధించి ఆ దేశం ఐక్యరాజ్య సమితి గైడ్లైన్స్ ప్రకారం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. కానీ కొంతమంది మొండోళ్ళు రకరకాలుగా పెద్దన పాత్రతోని పెద్దరాయుడు మాస్క్ వేసుకొని మేకవన్న పులి వేషాలు వేసుకొని నాటకాలు చేస్తూ ఉంటారు. అందులో ఒకవైపు నోబెల్ శాంతి బహుమతి కోసం ట్రై చేస్తున్నటువంటి అమెరికా అధ్యక్షుడు, రెండో వైపు వెనెజులా అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో నికోలస్ మదురో చంపితే ఇండియన్ కరెన్సీ లెక్కల ప్రకారం లేకపోతే వరల్డ్ లెక్కల ప్రకారం చూసినప్పుడు $50 మిలియన్ ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే 400 కోట్ల రూపాయలు ఇస్తానని చెప్పేసి చేస్తూ ఉన్నాడు. సో ఇప్పుడు మనం నికోలస్ మదురోకి సంబంధించి మనం చూసుకున్నప్పుడు సో ఇక్కడ మనం కొన్ని అంశాలు మనం చర్చించుకోవాలి వెనిజులాకు సంబంధించి. వెనిజులా అనేది ఆయిల్, భారతదేశం వ్యవసాయ రంగం బేస్డ్గా ఇప్పటికీ 55 నుంచి 65-70% వ్యవసాయం మీద ఆధారపడి ఉంటుంది. సో ఇది ఇండియన్ ఎకానమీ, దాన్ని ఎవరు కాదనలేరు. అట్లనే వెనిజులా ఎకానమీకి సంబంధించి వచ్చినప్పుడు ఆయిల్ గ్యాస్ నిక్షేపాలు ప్రధానమైనటువంటి ఆదాయ వనరు. అక్కడ ప్రజలంతా కూడా ఆయిల్ నిక్షేపాల మీద ఆధారపడి ఉంటారు. సో ఆ విధంగా వెళుతున్నటువంటి క్రమంలో ఆయిల్ గ్యాస్ నిక్షేపాలకు సంబంధించి ఇండియా, వెనిజులా, ఇండియా కాదు, ఇండియా ఒకవేళ గ్యాస్ నిక్షేపాలు ఆయిల్ నిక్షేపాలు ఉంటే అమెరికా మన మీద కూడా దాడులు చేసేదేమో. లక్కీగా అదృష్టవశాత్తు మనకి ఆయిల్ నిక్షేపాలు గ్యాస్ నిక్షేపాలు లేవు కాబట్టి అమెరికాతో శత్రుత్వాలు లేవు, ఫ్రెండ్షిప్ స్నేహ సంబంధాలు నడుస్తున్నాయి అని ఉంటే మహా అయితే మహాగిహ అయితే టారిఫ్ లేదా పెడుతూ ఉన్నారు. కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి 200 దేశాల్లో సుమారుగా 40-50 దేశాల్లో ఈ కీలుబొమ్మ ప్రభుత్వాల్ని అమెరికా నడుపుతూ ఉన్నది. ఎక్కడ సాధ్యమైతే CIA కానీ వాళ్ళ గూఢచార సంస్థలు కానీ అమెరికా వరల్డ్ బ్యాంకు వాటి నుంచి ఇప్పించే అప్పుల నుంచి కానీ తన కబంధాస్తాల్లో ఉంచుకొని ప్రపంచాన్ని ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల్ని వాళ్ళ కంపెనీలు బహుళజాతి సంస్థలతో నడుపుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఆ కోవలోకే వచ్చినటువంటిది గ్యాస్ ఆయిల్ నిక్షేపాలు ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలోనే 2024లో గెలిచినటువంటి, సరే ఆ ఎన్నిక సరైనది కాకపోయినా ఏదో ఒక ఎన్నిక, ఏదో ఒక ప్రజాస్వామ్యం, ధనస్వామ్యమో ఇంకొక స్వామ్యమో పేరుతున్నటువంటి ఇది నికోలస్ మదురో ఎన్నికలోకి వచ్చాడు. ఎందుకంటే ముందు పరిపాలన చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడ సోషలిస్టిక్ రిపబ్లిక్ ఉండేది వెనిజులాలో గతంలో. సో హ్యూగో చావెజ్ ఆ అధ్యక్షుడి కంటే ముందు నేను ఇంకా మరిన్ని అంశాలు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ సారాంశం ఏంటంటే అది ఆయిల్ నిక్షేపాలు ఉన్నటువంటి దేశం వెనిజులా. సో చమురు నిక్షేపాలతో నడుస్తుంది. సౌదీ అరేబియా, లిబియా, ఇరాన్ ఇట్లాంటి దేశాలు, ఇరాక్ లాంటి దేశాల సరసన ఉన్నటువంటి దేశం అది. ముఖ్యంగా ఈ దేశాలన్నింటిలో కూడా ప్రజాస్వామ్యం ఉండదు, ఈవెన్ వెనిజులా దాకా మనం చూసుకున్నప్పుడు. సో ఈ ఎజెండా ఏంటి? ఎజెండా ఏం లేదు. ఆ అమెరికాలో ఉన్నటువంటి బహుళజాతి సంస్థల కంపెనీలకి ఇక్కడ ఆయిల్ నిక్షేపాలను కట్టబెట్టాలి. వాళ్ళు ఇచ్చే కొద్దిపాటి దీంతో వాళ్ళు బతికి బట్టకట్టాలి ఆ దేశాల ప్రజలు. ఇప్పుడు ఇట్లాంటి పరిస్థితులే వెనిజులాలో దాపురించినాయి. దీనికంటే ముందు వెనిజులాలో యుగో చావెజ్ అనే అతను ఏదైతే ఉన్నాడో అక్కడ ఉన్నటువంటి కంపెనీలన్నింటినీ కూడా, అంటే నికోలస్ మదురోక ముందు పరిపాలన చేసినటువంటి హ్యూగో చావెజ్ అతను సోషలిస్టిక్ ఆర్గనైజేషన్ మనిషి.
సో ముఖ్యమైనటువంటి భారతదేశానికి వ్యవసాయ రంగం ఎలా ఆధారము, వెనిజులాకి సంబంధించి ఆయిల్ నిక్షేపాలు, సౌదీ, దుబాయ్ తరహాలో ఆయిల్ నిక్షేపాలు ప్రధానమైనటువంటి ఆదాయ వనరు. సిరియా దాకా చూసుకున్నా మనం, లిబియా దాకా చూసుకున్నా, ఇట్లా ఇరాన్, ఇరాక్ దేశాలు చూసుకున్నా ఆయిల్ బేస్డ్గా ఆ దేశాలు నడుస్తూ ఉంటాయి. ఇతర రంగాలు ఉంటే ఉండొచ్చు, కానీ భారతదేశ వ్యవసాయ రంగం ప్రధాన వాటాలాగా వాళ్ళకి ఆయిల్ నిక్షేపాలు ప్రధానమైన దేశాలుగా మనకి ఇక్కడ కనపడతా ఉన్నాయి. ఈ క్రమంలో హ్యూగో చావెజ్ ఆ దేశ వెనిజులా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆ దేశ ప్రయోజనాల కోసం ఉన్నటువంటి మల్టీనేషనల్ కంపెనీల్లో ఏదైతే ఉందో, భారతదేశంలో ఇందిరాగాంధీ 1969లో అనుకుంటాను బ్యాంకులు నేషనలైజ్ చేసి, 19 బ్యాంకులు నేషనలైజ్ చేసి గ్రామీణ ప్రాంతాల దాకా బ్యాంకులు వెళ్ళాక గ్రామీణ ప్రజలకు వెళ్ళి ఇబ్బందులు లేకుండా ట్రాన్సాక్షన్ జరిగే విధంగా జాతీయం చేసినట్టుగా హ్యూగో చావెజ్ కూడా ఆయిల్ గ్యాస్ నిక్షేపాలను బహుళజాతి సంస్థలతో ఉన్నటువంటి ఒప్పందాలన్నింటినీ, అగ్రిమెంట్స్ అన్నింటినీ డిస్ట్రాయ్ చేసేసి, రిజెక్ట్ చేసేసి, జాతీయం చేసేసి మా దేశానికి సంబంధించి ఆయిల్ కంపెనీలకు సంబంధించి కానీ, ఆయిల్ నిర్వహణ కానీ, ఆయిల్ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ పాలసీకి సంబంధించి కానీ మేమే చేసుకుంటాము, మేమే నడుపుకుంటాము, కథా కార్ఖానా అంతా మేమే చేసుకుంటాము, మంచి శుభ్రం మేమే చూసుకుంటాం. ప్రపంచంలో ఎక్కడైనా పేదవాళ్ళు కానీ పేద దేశాలు ఉంటే అవసరమైతే ఆ దేశం మరీ క్లిష్ట పరిస్థితుల్లో ఉంటే ఉచితంగా ఆయిల్ని సరఫరా చేస్తూ ఉన్నటువంటి నేపథ్యాన్ని కూడా మనం విన్నాం, చూసాం హ్యూగో చావెజ్ పీరియడ్లో. సో ఆ విధంగా బాటలు వేసినటువంటి హ్యూగో చావెజ్ ఆ వచ్చేటువంటి ఆదాయం గతంలో అంటే not only వెనిజులా, అమెరికా ఏదైతే ఉందో అమెరికా కనుసనలో ఉన్నటువంటి బహుళజాతి సంస్థలకు సంబంధించి ఇప్పటికే చెప్పినప్పుడు Saudi Arabia, Libya, Iran, Syria ఇలాంటి దేశాలన్నింటిలో కూడా అక్కడ ప్రజాస్వామ్యం ఉండదు. రాజులు, చక్రవర్తులు, ప్రభువులే పరిపాలన చేస్తూ ఉంటారు. ఆ మల్టీనేషనల్ కంపెనీలకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నారో పెట్టుబడిదారులు వాళ్ళు ఆయా ప్రభువులకి, రాజులకి, చక్రవర్తులకి సూట్ కేసుల ద్వారా డబ్బులు ఇవ్వటం. సో ప్రజల జీవన ప్రమాణం, దేశం సంపద ఉంటుంది ఆయా దేశాల్లో, ఆయిల్ దేశాల్లో, ఏ దేశంలోనైనా అనుకోండి, ఆయా దేశాల్లో సంపద ఉంటుంది, కానీ ప్రజలు పేదరికంలో మగ్గుతూ ఉంటారు. ఈ పరిస్థితులు ఉండేది. ఈ పరిస్థితిని గమనించినటువంటి హ్యూగో చావెజ్ ఆ దేశంలో ఉన్నటువంటి ఆయిల్ కంపెనీల అగ్రిమెంట్ని, ముఖ్యంగా అమెరికా దేశంతో ఉన్నటువంటి ఆయిల్ కంపెనీల అగ్రిమెంట్ని అన్నింటినీ కూడా డెమాలిష్ చేసి, రద్దు చేసేసి ఆ విధంగా దేశం జాతీయం చేసేస్తాడు. అక్కడ ఉన్నటువంటి ఆయిల్ బావులన్నింటినీ, ఆయిల్ సెక్టార్ని అంతటిని జాతీయం చేసి ఆ విధంగా ప్రభుత్వ రంగం ఆధ్వర్యంలోనే ఇండియా ఓఎన్జీసీ అంటారు కదా, భారతదేశంలో కూడా ఓఎన్జీసీ ఉంటుంది. అట్లనే ప్రభుత్వ రంగంతోనే అక్కడ ఆయిల్ నిక్షేపాలు తీసి ఆ డబ్బుల్ని విదేశాలకు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ పాలసీలో వాళ్ళకి ఉన్నటువంటి ఆయిల్ని విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయటం, వాళ్ళకి ఆ దేశానికి వెనెజులాకు అవసరమైనటువంటి నిత్యావసర వస్తువులు, ఇతర వస్తువులు, వాళ్ళకి అవసరమైన వస్తువులు దిగుమతి చేసుకుంటే ఈ పాలసీగా వెళుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. ఈ క్రమంలో వెనిజులా అధ్యక్షుడు హ్యూగో చావెజ్ మీద అమెరికా చేయని ప్రయత్నమే లేదు, హత్యా ప్రయత్నాలు చేయనటువంటి ప్రయత్నమే లేదు. ఆ CIA కానీ, ఆ దేశాలకు సంబంధించినటువంటి మిలిటరీలో ఉసిగొలపటం కానీ, ప్రతిపక్ష నేతలను నికోలస్ మదురో టీంకి సంబంధించి వాళ్ళ టీమ్స్ని ఉసిగొలపటంలో అమెరికా చివరిదాకా ప్రయత్నం చేసింది. సో ఫెయిల్ అయింది. ఈ క్రమంలో హ్యూగో చావెజ్ ఉన్నప్పుడు ఏం చేశాడంటే హ్యూగో చావెజ్ ఏం చేశాడయ్యా అంటే ఆ వచ్చేటువంటి ఆయిల్ గ్యాస్ నిక్షేపాల ద్వారా వచ్చేటువంటి ఆదాయం ఏదైతే ఉందో ఆ ఆదాయాన్ని వెనిజులాలో ఉన్నటువంటి పేద ప్రజల అభివృద్ధి కోసం, పేద ప్రజల విద్య కోసం, పేద ప్రజల వైద్యం కోసం, పేద ప్రజల దైనందిన జీవిత అవసరాలు, మౌలిక వసతులు తీర్చడం కోసం రోడ్లు, సాగునీటి ప్రాజెక్టులు, లేకపోతే వ్యవసాయ రంగం, ఇతర పారిశ్రామిక రంగాలకు సంబంధించినటువంటి ఆ దేశంలో ఉన్న వనరులకు సంబంధించి అభివృద్ధి ప్రాసెస్లో ముందుకెడుతున్నటువంటి పరిస్థితిని మనం ఈ సందర్భంగా చూస్తూ ఉన్నాం. సో ఈ క్రమంలోనే అమెరికా నుంచి తీవ్రమైన ఒత్తిడి వస్తుంటే ఒక దశలో హ్యూగో చావెజ్ ఏమంటాడంటే, న్యూయార్క్లో ఉన్న పేదలకి ఉచితంగానైనా మేము ఆయిల్ సరఫరా చేస్తాం, కానీ అమెరికా దేశం మల్టీనేషనల్ కంపెనీలకి, బహుళజాతి సంస్థలకి మేము పుక్కడాగా కంపెనీలకు అప్పజెప్పే పరిస్థితి లేదు, మా జాతి సంపదనని చెప్పేసి హ్యూగో చావెజ్ తెగేసి చెప్పినటువంటి నేపథ్యాన్ని మనం విన్నాం. ఈ క్రమంలో హ్యూగో చావెజ్ మరణాంతరం అనేక పరిస్థితులు వచ్చినాయి. సో హ్యూగో చావెజ్ని చంపడానికి చివరిదాకా ప్రయత్నం చేశారు, అది ఫెయిల్ అయ్యారు. హ్యూగో చావెజ్ వారసుడుగా నికోలస్ మదురో అతని వారసుడు వచ్చాడు. ఈ నికోలస్ మదురో ఎవరైతే ఉన్నారో, ఈ నికోలస్ మదురో అతను 2012-13 నుంచి ఆ పదవిలో ఉన్నాడు. 2024లో మూడోసారి గెలిచి 2025లో మూడోసారి వెనిజులా అధ్యక్షుడయ్యాడు. సో అక్కడ ఎన్నికలు ఎట్లా జరిగినాయి అంటే అక్కడ అంత బాగా జరగలేదు, అనేక ఇది జరిగినాయి అనేది రకరకాల ఆరోపణలు ఉన్నాయి. అట్లా ఉంచండి వాటికి సంబంధించి. సరే, మంచో చెడో ఆఫ్ఘనిస్తాన్లో ఛాందసవాదం అంటారులే కానీ ఆ స్వదేశం వాళ్ళు, అక్కడ ఒక సిద్ధాంతం వాళ్ళకి నచ్చింది, ఆ దేశానికి నచ్చింది, అది వాళ్ళు నడుపుకుంటున్నారు. వాళ్ళ దేశం వాళ్ళ స్వతంత్ర వాళ్ళకి సంబంధించి అది ఐక్యరాజ్య సమితి గైడ్లైన్స్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఇవ్వచ్చు. ఇక్కడ కూడా వెనిజులాకి సంబంధించి ధనస్వామ్యమా ప్రజాస్వామ్యం ఏదో ఒకటి నికోలస్ మదురో వచ్చినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఈ పరిస్థితులు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో నికోలస్ మదురోని అన్పాపులర్ చేయడానికి, అంటే మళ్ళీ అమెరికాది అదే ఎజెండా, మాకు మా అమెరికా దేశానికి సంబంధించిన బహుళజాతి సంస్థల కంపెనీలు వెనిజులాలో ఆయిల్ గ్యాస్ నిక్షేపాలకు లీజుకి ఇవ్వాలి, మా దగ్గరికి లీజుకి ఇవ్వాలి, 33 సంవత్సరాలు కాదు 99 సంవత్సరాలు లీజుకి ఇవ్వాలన్న చందంగా వ్యవహరించినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా ఆయిల్ నిక్షేపాలని హస్తగతం చేసుకొని ముందుకెళ్ళటమే యుఎస్ఏ అమెరికా యొక్క ఎజెండా. సో దానికి వ్యతిరేకంగా ఎవరైనా ఇది చేస్తే అమెరికా చేయాల్సినంత చేసుకున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. సో అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. సో ప్రతిపక్ష నేతగా జువాన్ గోవాంగ్ వెనిజులా ప్రతిపక్ష నేత, నేషనల్ అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు ఆయన. సో ఇక్కడ మనం ఇప్పటికే చెప్పుకున్నాం, ఎవరు నికోలస్ మదురో ప్రెసిడెంట్గా ఉన్నాడు. సరే, ధనస్వామ్యం ప్రజాస్వామ్యం జరిగింది. వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురో. అయితే ప్రతిపక్షంలో నేషనల్ అసెంబ్లీలో అతని ప్రతిపక్ష నాయకుగా, అదే నికోలస్ మదురో ప్రెసిడెంట్ అయితే ప్రతిపక్ష నేత జువాన్ వవాంగ్ ప్రతిపక్ష నేతగా ఉన్నాడు. అతనికి కొంత ప్రజాబలం ఉన్నది, కొంత అసెంబ్లీలో మాట్లాడగలుగుతారు, సభ్యులు ఉన్నారు. ఇది పరిస్థితి. సో సహజంగా ఇండియాకి సంబంధించి మనం చూసుకున్నప్పుడు భారత ప్రధానమంత్రి ఎవరు? నరేంద్ర మోడీ. మరి అమెరికా ప్రభుత్వం రాహుల్ గాంధీ అంటే చెల్లిద్దా? చెల్లదు కదా. అయితే ఇట్లాంటి పరిస్థితులే ఎక్కడేం చేశారు? భారతదేశం ప్రజాస్వామ్య దేశం, ఇండిపెండెంట్ కంట్రీ కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు. మరి ఆయిల్ నిక్షేపాలు అంటే మన మీద పరిస్థితులు ఎట్లుండే, ఎలాంటి రాజకీయవేత్తలు చేసేవాళ్ళు, మన రాజకీయ నాయకులు ఎట్లాంటి పరిస్థితులకి, మన మిలిటరీ దళాలు ఎట్లాంటి పరిస్థితులకు నెట్టబడాయో చూడాల్సి ఉండేది. సో అది లేదు కాబట్టి మనకు ఆ తరహా వలస విధానాలు, బ్యూరోక్రాటిక్ విధానాలు, బహుళజాతి సంస్థల వేధింపులు అంత స్థాయిలో బహుళజాతి సంస్థలతోనే ప్రపంచం నడుస్తుంది అనుకోండి. సో ఈ ఎవరైతే ఉన్నారో ఎవరంటారో వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురో అధ్యక్షుని కాదని జువాన్ వవాంగ్ ఎవరైతే ఉన్నారో ఆయనకు ఆయనే సెల్ఫ్గా ప్రతిపక్ష నాయకుడు, మళ్ళీ ఎన్నికల్లో మళ్ళీ గెలవచ్చు. కానీ వవాన్ జువాంగ్ ఎవరైతే ఉన్నారో అతను వీటన్నిటికి సంబంధం లేక ఓన్గా డిక్లేర్ చేసుకున్నాడు. పిల్లలు డిక్లేర్ చేసుకుంటారు కదా, ఈరోజు సెలవు అని అనుకుంటారు, సెలవు ఉండదు పాడు ఉండదు, స్కూల్కి వెళ్ళకుండా డుమ్మా కొట్టడానికి. సో ఈ నికోలస్ మదురోని కాదని జువాన్ వోవాగ్ అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అంటే స్వయం ప్రకటిత రాజ్యాన్ని అనౌన్స్ చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఆ విధంగా ఆయన వెనిజులా అధ్యక్షుడైనటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఎన్నికలు ఏమి లేకుండా జువాన్ వవాంగ్ 3 సార్లు అధ్యక్షుడయ్యిండు. అతనికి మిలిటరీ మద్దతు, అమెరికా మద్దతు, కొద్దిమంది జనం మద్దతు ఉంది. దీనికి మీడియేటర్లుగా చైనా, రష్యా మధ్యవర్తులుగా ఉండటం అది వ్యవస్థ నడిచింది. వీళ్ళందరూ ఉండటం వల్ల వెనిజులా ప్రభుత్వం ఆ విధంగా నడుస్తున్న క్రమంలో వాళ్ళని మిలిటరీ గవర్నమెంట్ కూల్చివేసే ప్రయత్నం చివరిదాకా చేసింది ఆ గవర్నమెంట్ని, వెనిజులా ప్రభుత్వాన్ని. సో ఈ క్రమంలో ఇంకొక వైపు మల్టీనేషనల్ కంపెనీలకు అప్పచెప్తే, ఈ మల్టీనేషనల్ కంపెనీలకు అప్పచెప్పినప్పుడు ఏం జరుగుతుందయా అంటే, మల్టీనేషనల్ కంపెనీలకి అప్పచెప్పినప్పుడు ఏమవుతుందయ్యా అంటే ఇక వాళ్ళ దేశ దయాదాక్షిణ్యాల మీద బతకాల్సి ఉంటుంది, ప్రజల సమృద్ధి వైపు వెళ్ళడానికి ఆస్కారం లేదు. సో మల్టీనేషనల్ కంపెనీలకు అప్పచెప్పినప్పుడు సహజంగా వాళ్ళ దేశాన్ని వాళ్ళు నడుపుకుంటారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటారు, వాళ్ళకి గిట్టుబాటు వాళ్ళకి ఇచ్చుకుంటారు, లేదన్న వాళ్ళు రిజెక్ట్ చేసి పంపిస్తారు అది. సో ఆ విధంగా ఉండటంలో ప్రజల జీవన ప్రమాణాలు పెరిగితే ప్రజల సుఖ సౌకర్యాలతో జీవించడానికి ఆస్కారం ఉంటుంది. మల్టీనేషనల్ కంపెనీలు చేతిలో పెడితే అది నష్టం జరుగుతుంది అనేది అక్కడ ఈ కీలుబొమ్మ ప్రభుత్వం ఉందా, ఒరిజినల్ ప్రభుత్వం ఉందా, ప్రతిపక్ష నాయకుడు స్వయం ప్రకటిత ప్రభుత్వం ఉన్నా, ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఆ దేశ ప్రయోజనాల కోసం కృషి చేస్తారు. సో అయితే అమెరికా బహుళజాతి సంస్థల కంపెనీలకు సంబంధించి ఏదైతే ఉన్నదో, అమెరికా బహుళజాతి సంస్థల కంపెనీలకు సంబంధించి వచ్చినప్పుడు ఆ అమెరికా బహుళజాతి కంపెనీల సంస్థలకి వెనిజులా యాక్సెప్ట్ చేయదు. సహజంగా యాక్సెప్ట్ చేయనప్పుడు ఇండియాలో కూడా మనం చూసాం, 20 రోజుల్లో ఒకసారి 25%, రెండోసారి 20%, 50% టారిఫ్లు విధించారు. సో మా భారతదేశం అంటే అన్ని రంగాలు విశాలమైన భూభాగం, మానవ వనరులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ప్రాబ్లం లేదు, ఆటుపోట్లు తట్టుకుంటూ వస్తున్నాం. సో ఇవన్నీ ఒక మోస్తరు కలిగినటువంటి మధ్యస్థ దేశాలు. ఆ దేశంలో టారిఫ్ల మీద టారిఫ్లు విధించటం వల్ల విపరీతమైనటువంటి పరిస్థితుల్లో ఆ దేశ ప్రజానీకం పడిపోయింది. దానివల్ల ఆ దేశానికి సంబంధించినటువంటి ప్రజలు జీవన ప్రమాణాలు పడిపోయినాయి, ధరలు పెరిగినాయి, ద్రవ్యోల్బణం పెరిగింది, సో మాఫియా పెరిగింది, ప్రజల జీవన ప్రమాణాలు పడిపోయినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఆ విధంగా నెట్టివేసి అక్కడ ఆ ప్రభుత్వాన్ని అన్పాపులర్ చేసే ప్రయత్నం చేస్తా అమెరికా తన సిఐ ఏజెంట్తోని, గూఢాచారి సంస్థలతోని తను చేయని అకృత్యాలు లేవు. సో అమెరికా కంపెనీల్ని వెనిజులాలో ఆయిల్ కంపెనీలు దారాదత్తం చేసి వాళ్ళ ప్రయోజనాల కోసం చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఇండియాలో పండేటువంటి వ్యవసాయ రంగం ప్రధానమైన ఉత్పత్తులు తక్కువనే అనుకోండి, ఆ పేటెంట్ ఇండియాలో వాళ్ళకే కావాలంటారు, మన ఇష్టమైతే ఇస్తాం లేకపోతే లేదు. కానీ వెనిజులాలో అట్లా కాదు, ఖచ్చితంగా ఇచ్చి తీరాలని చెప్పేటువంటి ఒక కథా కార్యక్రమం నడుస్తూ ఉన్నది. సో ఇట్లాంటివన్నీ కూడా అమెరికా ఎజెండా పెట్టుకొని ముందుకు పోతూ ఉంది. సో ఈ క్రమంలోనే ఇట్లా యాక్సెప్ట్ చేయనటువంటి వాళ్ళకి మనం చూసాం, సౌదీలో కానీ లిబియాలో కానీ కొన్ని దేశాలకు సంబంధించినటువంటి దేశాధ్యక్షుల్ని అమెరికా వివిధ రూపాల్లో, మాఫియా రూపంలో, లేకపోతే టెర్రరిస్ట్ పేరుతోనో, లేకపోతే సిఐఏ పేరుతోనో, ఏదో పేరుతోని ఆ దేశ అధ్యక్షుల్ని చంపినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఆ విధంగా అమెరికా ప్రపంచ గుత్తాధిపత్యం కోసం కృషి చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ క్రమంలోనే వెనిజులా అధ్యక్షుడిని చంపితే రివార్డు ప్రకటన, మన దగ్గర మావోయిస్టులను చంపితే ఇన్ని వేలు ఇన్ని లక్షలని రివార్డ్స్ ఉంటాయి, 1,00,000, 2 లక్షలు, 10 లక్షలు, 50 లక్షలు, కోటి రివార్డ్స్ ఉంటాయి. అట్లనే వెనిజులా అధ్యక్షుడిని చంపితే $50 మిలియన్, అంటే ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే ఇండియన్ కరెన్సీలో 400 కోట్లు. వెనిజులా అధ్యక్షుడిని చంపితే 400 కోట్లు, ఎవరు చంపితే వాళ్ళు డబ్బులు ఇస్తామని చెప్పేసి బంపర్ ఆఫర్ ప్రకటించింది. ఇదేమో రహస్యం కాదు, ఇది ఓపెన్ సీక్రెట్ లాగా మనందరికీ తెలిసింది. ఒకవైపు అమెరికా అధ్యక్షుడు నోబెల్ శాంతి బహుమతి కోసం కృషి చేస్తూ, రెండో వైపు 400 కోట్లు ఇస్తాము అంటే వాళ్ళు యుఎస్ డాలర్లు అయితే $50 మిలియన్, ఇండియన్ కరెన్సీలో చెప్తున్నాను మీకు అర్థం కావడం కోసం, సుమారుగా 400 కోట్ల రూపాయలు వెనిజులా అధ్యక్షుడిని చంపితే ఇస్తామని చెప్పేసి ఆ దేశ అధ్యక్షుడు అనౌన్స్ చేసినటువంటి పరిస్థితిని బహిరంగ రహస్యంగా మనం పౌరులకు చెప్పక తప్పదు. సో నోబెల్ ప్రైజ్ కోసం ఒకవైపు పెద్ద ఎత్తున అమెరికా అధ్యక్షుడు ప్రయత్నం చేస్తూ ఈ విధంగా అడ్డగోలు విధానాలకి ముఖ్యంగా ఆ దేశాల అధ్యక్షుల్ని చంపేస్తూ, ముఖ్యంగా 50 దేశాల్లో కీలుబొమ్మ ప్రభుత్వాల్ని చేస్తూ, మిగిలిన దేశాలను కూడా ప్రపంచవ్యాప్తంగా ఆ రుణాలు ఈ రుణాల పేరుతోనే వాళ్ళ కబంధాస్తాల్లో ఉంచుకోవటం అమెరికా, దాంతో పాటు ఆయుధ వ్యాపారం చేస్తున్నటువంటి అమెరికా అధ్యక్షుడికి ఇలా నోబెల్ శాంతి బహుమతి ఇవ్వడం అనేది ఒక జోక్ తప్ప మరొకటి కాదు. అసలు అమెరికా అధ్యక్షుడు నోబెల్ ప్రైజ్ని వీళ్ళు ఎట్లా తీసుకున్నారో అర్థం కాదు. ఎందుకంటే యావజ్జీవ శిక్ష పడ్డ వాళ్ళకి మా గ్రామ పంచాయతీ, భారతదేశంలో గ్రామ పంచాయతీ ఎన్నికలకు కూడా అర్హత ఉండదు. కొన్ని ఇన్స్ట్రక్షన్స్ పెట్టారు. నోబెల్ ప్రైజ్కి సంబంధించి, ముఖ్యంగా శాంతి బహుమతికి సంబంధించి ఇట్లాంటి విధానాలను అవలంబించే డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడికి నామినీ ఎలా తీసుకున్నారు, నామినేషన్ని ఎలా తీసుకున్నారో అర్థం కాదు.
సో ఇది పరిస్థితి. సో మా గ్రామ పంచాయతీ ఎన్నికల కంటే దరిద్రంగా చచ్చినాయి నోబెల్ ప్రైజ్ అనేది. అట్లా చెప్పాల్సి వస్తే అసలు నోబెల్ ప్రైజ్, ఆ నోబెల్ అనేవాడే శాంతి బహుమతి ఎందుకు పెట్టారో అర్థం కాదు. ఆ డైనమైట్లు లేకపోతే ఆర్డిఎక్స్లు తయారు రూపశిల్పే ఆయన. సో ఆయన పేరు మీద పెట్టడం, ఇక ఇలాంటి అమెరికా అధ్యక్షులు లాంటి యుద్ధోన్మాదుల్ని శాంతి బహుమతులు ఇవ్వటంలో ఆశ్చర్యం లేదు. కలికాలం అని మా భారతదేశంలో అంటారు, అది ఇదే. ధర్మం నాలుగు పాదాల్లో నడిచింది అంటారు గత కాలాల్లో. సో కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగంలో, కృతయుగంలో 4 పాదాలు, ద్వాపరయుగంలో 3 పాదాలు, త్రేతాయుగంలో 2 పాదాలు, కలియుగంలో ధర్మం ఒక్క పాదంలో నడుస్తుంది అంటారు కదా. ఇప్పుడు అట్లాంటి పాదాల్లోనే నడుస్తూ ఉంది. భారతదేశానికి సంబంధించిన పరిస్థితులు అలా ఉన్నాయి. సో వెనిజులాలో అమెరికా సామ్రాజ్యవాదం ఏదైతే ఉన్నదో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నది. ఒకవైపు ప్రపంచ శాంతి బహుమతి కోసం ట్రై చేస్తూ, ఇంకొక వైపు కీలుబొమ్మ ప్రభుత్వాలు ప్రపంచవ్యాప్తంగా నడుపుతూ, 50 దేశాల పైగా కీలుబొమ్మ ప్రభుత్వాలు నడుపుతూ, వాళ్ళకి అవసరమైన చోట ఆయిల్ నిక్షేపాల చోట ఆయా దేశ అధ్యక్షుల్ని, ప్రధానమంత్రుల్ని చంపటం, అదేవిధంగా ఆయుధ వ్యాపారం చేయటం, ముఖ్యంగా ప్రపంచ వాణిజ్య సంస్థని, వరల్డ్ బ్యాంక్ని, ఐఎంఎఫ్ని వీటన్నిటిని చెప్పు చేతుల్లో పెట్టుకొని అమెరికా వివిధ దేశాలతో బేరసారాలాడుతూ ఇష్టం వచ్చినట్టు ట్యాక్స్లు విధిస్తూ వాళ్ళ ఇష్టారీతిని వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఒకవైపు శాంతి బహుమతి అని నాటకాలు ఆడుతూ, రెండో వైపు వాళ్ళ యుద్ధోన్మాద ప్రేరేపిత చర్యల్ని 1కి 4 సార్లు, 1కి 10 సార్లు, 1కి 100 సార్లు, 1కి 1,00,000 సార్లు వ్యవహరిస్తున్న రీతిని మనం చూస్తూ ఉన్నాం. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, new Lakshya organisation.